మోస్ట్ ఆఫ్ the peoples అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, ఇలా ఆకులు అనేవి గ్రీనరీగా లేకుండా ఎల్లో కలర్లో రావడం, ఎక్కువ గ్రీనరీ లేకపోవడం జరుగుతున్నాయి, ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి అనేసి చెప్తున్నారు. సో అలా రాలిపోవడానికి కారణం ముఖ్యంగా మనకి నైట్రోజన్ పర్సంటేజ్ అనేది లేకపోవడం. మన సాయిల్ భాగంలో లో నైట్రోజన్ పర్సెంట్ ఉండడం, అసలు నైట్రోజన్ పర్సెంట్ లేకపోవడం అనేది వీటి ఎల్లోయిష్గా అయిపోవడానికి కారణాలు ఆకులు అనేవి. సో ఇప్పుడు నేను మీకు ఈ ఆకులను గ్రీనరీగా చాలా షైనీ లుక్గా వచ్చే విధంగా ఉండడానికి ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో ప్లస్ ఇలా అందంగా మీకు ఏవైతే వీడియో స్టార్టింగ్లో పువ్వులు ట్విన్స్ టైప్లో పెద్ద సైజులో రావడం, కలర్ వైజ్ షైనీ లుక్, ఒక ఏమంటారు ప్లాస్టిక్ ఫ్లేవర్ని పట్టుకున్నంత ఫీలింగ్, అంటే మనం ఇవి చూడడానికి దూరంగా ఒక ప్లాస్టిక్ ఫ్లవర్స్లా ఉన్నాయి కదా, సో అంత షైనీ లుక్ రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది ముఖ్యంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఆకులు గ్రీనరీగా ఇంత హెల్దీగా షైనీ లుక్గా రావడానికి ఈరోజు ఫర్టిలైజర్ చెప్తాననేసి స్టార్టింగ్లో చెప్పాను కదా. అదేవిధంగా మనము ఈ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల కొన్ని లాభాలు అనేవి ఉంటాయి. ఓన్లీ మనము ఆకులకి గ్రీనరీ కోసమే కాకుండా మొక్కలకి పెస్ట్ పట్టకుండా ఉండడానికి కూడా టూ ఇన్ ఫర్టిలైజర్గా టూ ఇన్ వన్ ఫర్టిలైజర్గా మనకి ఉపయోగపడిద్ది ఈ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్లో అనేక గుణాలు ఉంటాయి. సో ఫర్టిలైజర్ని చూపించే ముందు కొన్ని మాటలు అనేవి ఫర్టిలైజర్ గురించి చెప్తున్నాను. సో ముఖ్యంగా మనకి ఆకులు గ్రీనరీగా ఉండడానికి ప్లస్ ఎటువంటి పెస్ట్ పట్టకుండా ఉండడానికి తోడ్పడతాయి. సో నేను ఫర్టిలైజర్ చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫర్టిలైజర్ని చూపించేటప్పుడు వీడియోని స్కిప్ చేయొద్దు. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, సరేనా? ఫర్టిలైజర్ స్కిప్ చేయొద్దు. ఇంకా మరే వీడియో అయినా కూడా మీరు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇంకా మనకి వీడియో లెంత్ ఎందుకంటే నేను అన్ని ఫ్లవర్స్ చూపించాలి, ప్రతి వీడియోలో కూడా అన్ని ఫ్లవర్స్ చూపించాలి. అవి చూపిస్తేనే కదా ఫర్దర్గా మీరు ఓ ఈ ఫర్టిలైజర్స్లో ఇన్ని గుణాలు ఉండడం వలన పువ్వులు ఇంత అందంగా పెద్ద సైజులో రావడం జరుగుతున్నాయి చిన్న చిన్న కుండీస్లో కూడా అనేసి మీకు అర్థమవుతుంది. మీరు ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు మీ గార్డెనింగ్ని. ఓకేనా? సో రండి ఫర్టిలైజర్ చూద్దాం. ఫర్టిలైజర్ ఇది ఇన్స్టెంట్ ఫర్టిలైజర్. దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఏం అవసరం లేదు. ఇక్కడ పౌడర్ కనిపిస్తుంది కదా, సో ఈ పౌడర్ వచ్చేసి మెంతులతో ప్రిపేర్ చేసిన పొడి. డైరెక్ట్గా మెంతుల్ని పౌడర్ చేసేసాను మిక్సీ జార్లో వేసేసుకొని. హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు తీసేసుకున్నాను. ఈ మెంతుల్లో నైట్రోజన్ లెవెల్స్ అనేవి చాలా, అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నైట్రోజన్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్లస్ పెస్ట్ అటాక్ నుంచి కాపాడడానికి ఉండే గుణాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. అంటే మెయిన్గా మనకి మెంతులు అంటే అవి చేదు. సో మన కీటకాలన్నిటికీ కూడా చేదు అనేది పడదు. మన మొక్కలలో ఎక్కువ భాగం ఆహారాన్ని పీల్చుకోవడానికి వచ్చే కీటకాలు ఇలాంటి ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల వీటి నుంచి వచ్చే వాసన ద్వారా కీటకాలు అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. ఇవి రెండు గుణాలు అనేవి ఇందులో ఉన్నాయి. డైరెక్ట్గా మనం పౌడర్ చేసేసుకున్నాము హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు, మళ్ళీ చెప్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక పదిహేను లీటర్ల వాటర్ అనేది నేను తీసేసుకున్నాను, నార్మల్ వాటర్. ఈ వాటర్లో ఈ మెంతి పౌడర్ని యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలాగా. సో ఈ మెంతులు ఫుల్గా పిండి చేసేయాలి అనేం లేదు, బరక బరకగా ఉన్నా కూడా నో ప్రాబ్లం. దీన్ని రెండు రకాలుగా కూడా ఫర్టిలైజర్ అనేది యూజ్ చేయొచ్చు. అంటే మెంతులు నానబెట్టి కూడా ఆ వాటర్ని మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. మెంతులు నానబెట్టినా కూడా వాటర్ కలర్ అనేది ఇలాగే రావడం జరిగిద్ది. కాకపోతే నా మనం మార్నింగ్ టైం నానబెట్టుకుంటాము, ఈవినింగ్ టైము ఫైవ్ నుంచి సిక్స్ ఆ టైంలో ఎండ అయితే ఎక్కడైతే తక్కువగా ఉండిద్దో ఆ టైంలో మనము వాటర్ అనేది ఇవ్వడం జరిగింది. దానికి డైల్యూట్ ప్రాసెస్ అంటే మీరు one is to one ratio తీసేసుకోండి. లేదా ఒక మొక్క పూర్తిగా ఎదగడం లేదు అని అనుకున్నప్పుడు డైరెక్ట్గా డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇచ్చేసేయండి. నేను ఓన్లీ వన్ టీ స్పూన్ మెంతులు గురించి చెప్పాను నానబెట్టే వాళ్ళకి కోసం, ఓకేనా? చూడండి ఆ కలర్ ఎలాగుందో, చేదు అయితే ఫుల్గా ఉంది. ఈ చేదు వల్ల మన మొక్కలకి కీటకాలు దరిదాపుల్లోకి కూడా రావు. ఇలాగా మన మొక్కలన్నిటికీ కూడా ఈ వాటర్ని ఇచ్చేసుకుందాము. దీన్ని మనము వారానికి ఒక్కసారి ఇవ్వాలి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, కొద్దిపాటి మాత్రంలో మనము వాటరింగ్ చేసేసుకుంటున్నాము, ఎక్కువ కూడా అవసరం లేదు. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసిన వాటర్ మొత్తం కూడా మన మొక్కలన్నిటికీ కూడా సరిపోయిద్ది. ఇక్కడ మీరు చూసిన డబ్బాలో వాటర్ నాలుగు కుండీలలో రావడం జరిగింది. ఇంతే వాటర్ చాలు. మన మొక్కలకి కావాల్సిన నైట్రోజన్ వాల్యూస్ అనేవి సాయిల్ భాగంలో ఎక్కువగా ఇమిడిపోయి ఆకులు గ్రీనరీగా రావడం, హెల్దీగా రావడం జరిగిద్ది. మనం ఏమైతే ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా కానివ్వండి, టైం వైజ్ కానివ్వండి ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన సాయిల్ భాగంలో ఇమిడిపోయి ఉండాలి. అంటే మనం ఒకసారి ఫర్టిలైజర్ ఇచ్చేసాము, ఆ ఒక్క రోజుకే తీసేసుకుంది అన్న వేలో మా ఉండే పోషక పదార్థాలు మాత్రం ఇవ్వకూడదు. మనం రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్స్ అయినా కూడా అవి సాయిల్ భాగంలో అట్టే ఉండిపోవాలి. అప్పుడే సాయిల్కి ఎక్కువ ఎనర్జీ వచ్చి మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వగలుగుతాయి.
ఇలా మనం మన మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాము. ప్లస్ మనకు ఇలా హెల్తీగా వచ్చేసిన తర్వాత అందంగా మొగ్గలు రావడం జరుగుతాయి. ఇంకా మీకు ఎటువంటి మొక్కలకి సంబంధించి ఏమి డౌట్స్ కానివ్వండి, డిసీజెస్ కానివ్వండి, ఏమీ రాకుండా హెల్తీగా ఉంటాయి. ఇలా నేను మన మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ ఇచ్చి మీతో కలుస్తాను. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మన ఫ్లవర్స్ని చూసుకుందాము. ఇంకో విషయం ఫ్రెండ్స్, మనకి అన్ని రకాల పూల మొక్కలకి ఇచ్చేసేయవచ్చు. నేను ప్రతి వీడియోలో మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత అందంగా మనకి రెడ్ కలర్లో చిగుళ్ళు అనేవి అందంగా వచ్చేసాయి. సో గులాబీ మొక్కలు, అదేవిధంగా గులా మందారం మల్లె మొక్కలు, ఇలా ప్రతి పుదీనా ఆకులు కానివ్వండి, అన్ని రకాలు మీ గార్డెనింగ్లో ఏమైతే మొక్కలు ఉంటాయో అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మన మొక్కలన్నిటికీ కూడా ఈ అద్భుతమైన ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. సో అన్ని రకాల మొక్కలకి ఇచ్చేయచ్చు అని చెప్పాను కదా. మీరు ఎటువంటి డౌట్స్ లేకుండా, ఎవరికైతే ఆకులు అస్సలు గ్రీనిష్గా రావటం లేదు, పండుబారి రాలిపోతున్నాయో ఆకులన్నీ కూడా, సో వాటన్నిటికీ కూడా నైట్రోజన్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్లో ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండిద్ది. ఓకేనా? సో ఈ ఫర్టిలైజర్ని వాడండి వారానికి ఒకసారి తప్పకుండా. ప్లస్ ఈ వారానికి ఒకసారి వాడి మధ్యలో మిగతా ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో చూపించిన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా యూజ్ చేయండి. మీ మొక్కలు అద్భుతంగా గ్రోత్ అవుతాయి. ఓకేనా? సో మనము కొన్ని పూల మొక్కల్ని కానివ్వండి, పళ్ళ మొక్కల్ని కానివ్వండి, ఏ ఇతర మొక్కల్ని కానివ్వండి పెంచుతున్నట్లయితే వాటి నుంచి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్ రావడానికి మనం పెంచడం జరిగిద్ది. సో కాబట్టి అలా రావాలి అంటే ఇన్స్టెంట్గా ఇన్స్టెంట్గా వచ్చి ఇన్స్టెంట్గా వెళ్ళే విధంగా కాకుండా ఇన్స్టెంట్గా వచ్చి సంవత్సరాల పాటు ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉంటాయి, తప్పకుండా వాడండి. ఓకేనా? సో ఇంకా మనము ఫైనల్గా మన నందనవనంలో ఫ్లవర్స్ని చూద్దాము. చూడండి, నేను చాలా దూరం నుంచి మీకు చూపిస్తున్నాను, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయి కదా ఆ లుక్ మొత్తం కూడా. నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా పెంచుతున్నారో వాళ్ళకి ఈ ఫర్టిలైజర్ బెస్టెస్ట్ ఫర్టిలైజర్, మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇండోర్ ప్లాంట్స్ చేస్తున్నాం అంటే ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువ గ్రీనరీ ఇంపార్టెంట్ కదా, సో చాలా బుషీగా రావడం జరిగిద్ది. సో ఇది చూడండి పింక్ ఫ్లవర్స్, బుషీనెస్ అంటే ఇదిగోండి ఇలాగా మీకు ఇక్కడ గ్రీనరీ ఎంత అద్భుతంగా కనిపిస్తుంది కదా, ఇలా రావడం అనేది జరిగిద్ది. ఇంకా మన పింక్ ఫ్లవర్స్ అటు నుంచి చూపిస్తాను.
సో చూడండి ఫ్లవర్స్, అద్భుతమైన ఫ్లవర్సింగ్ అనేది ఉండడం జరిగింది ఇక్కడ. సో మన మొగ్గలు చూసారు కదా. సో ఈ మొక్కకి ఎక్కువ పెస్ట్ అటాక్ రావడం జరిగింది. తేవంగానే పెస్ట్ అటాక్ వచ్చేసింది. దీనికి ఒక పెస్ట్ రిలీఫ్ పెస్టిసైడ్ అనేది ఇచ్చాను. బట్ ఆ వీడియో అనేది మీతో పోస్ట్ చేయలేదు అనుకుంటున్నాను నేను. మేబీ వన్స్ చెక్ చేస్తాను. సో పోస్ట్ అవ్ అవ్వకపోయి ఉంటే ఫర్దర్గా ఈ వీడియో ముందు అయినా ఈ వీడియో తర్వాతే పోస్ట్ చేస్తాను, చూడండి. అలా వచ్చిన తర్వాత ఇది కూడా ఎంత అద్భుతంగా మొగ్గలు చూసారా ఉన్నాయో, ఫ్లవర్ చూసారా ఎంత అద్భుతంగా ఎంత పెద్ద సైజులోకి వచ్చేసిందో. పెస్ట్ని కనుక మనం తొలగించేసామనుకోండి ఇలా కొత్తగా ఫ్లవర్స్ అనేవి రావడం జరిగిద్ది. చూడండి చాలా చిన్న మొక్క, వెయిట్కి కూడా మొత్తం వంగిపోతుంది. ఎంత అద్భుతంగా ఉంది కదా. సో కలర్ వైజ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే చాలా అద్భుతంగా ఒక టూ త్రీ ఫ్లవర్స్ కలిపి వచ్చిన ఫ్లవర్లా ఉంది కదా. సో లోపల కూడా మీరు చూసేసుకోవచ్చు. చూడండి ఇలాగా ఇలా మొగ్గలు మనకి టుమారో కూడా రెడీ అయిపోతున్నాయి. ఈ ఎల్లో కలర్ చూడండి, ఆ ఎల్లో కలర్ వేరు, ఈ ఎల్లో కలర్ వేరు వేరు. సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఒక ప్లాస్టిక్ ఫ్లవర్లా ఉంది కదా. సో చూస్తుంటే అలానే చూడాలి అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇదిగోండి సో మనకి ఫ్లేవర్, ఇంకా అటు సైడ్ మొత్తం కూడా గుత్తులు గుత్తులుగా మొగ్గలు ప్లస్ గ్రీనరీ. ఇంకా మనకి ఈ మొక్క విషయానికి వస్తే ట్విన్సే, ప్రతిరోజు గుత్తులు గుత్తులుగా ఒక ట్విన్స్ టైప్ లాగా రావడం జరుగుతాయి. చూడండి. సో ఇలా మనం స్వతహాగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇచ్చేసి ఇలా పెంచుతున్నట్లయితే ఆ హ్యాపీయే వేరు. మీరు కూడా హ్యాపీగా ఇలాంటి మొక్కల్ని పెంచండి. ప్లస్ మందారం మొక్కలు అనేవి చాలా డెలికేట్ మొక్కలు, వాటిని హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతూ ఉంటుంది. బట్ మన ఛానల్లో చూపించే ఫర్టిలైజర్స్ వల్ల మీకు అంత కష్టం అనిపించదు, ఈజీగా అయిపోతుంది. సో ఏదో ఒకటి మనము ఈజీగా చూపించే ప్రాసెస్ అనేది, అంటే గ్రోత్ అయ్యే ప్రాసెస్ చూపించాలనేసి మనం ఛానల్ పెట్టడం జరిగింది. సో చూడండి వైట్ పింక్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ముఖ్యంగా పువ్వులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఈ ఫర్టిలైజర్స్ యూజ్ చేసిన తర్వాత మీకు ఎటువంటి రిజల్ట్ ఆ ప్రాసెస్లో ఉందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను ఇలా వీడియో రూపంలో కానివ్వండి, కుదిరితే మీకు కమెంట్స్ రూపంలో కానివ్వండి చెప్పడం జరిగిద్ది. సో కమెంట్స్ రూపంలో చెప్పడం అనేది క్లియర్ కట్గా ఉండదు.
అందుకనేసి నేను స్టార్టింగ్ నుంచి వీడియో రూపంలో మీతో షేర్ చేస్తాను అని చెప్తా ఉండేది. మనం ఒక మొక్క గురించి చెప్పడానికి, ఒక మొక్క యొక్క ఫర్టిలైజర్ గురించి చెప్పడానికే చాలా ప్రాసెస్ అనేది ఉండిద్ది. బట్ మీరు అడిగే ఒక చిన్న కామెంట్కి కూడా అది వివరంగా చెప్పాలి కాబట్టి నేను ఇలా వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఫర్దర్గా అన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి మీకు షేర్ చేయగలుగుతాను. సరేనా? సో లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మళ్ళీ కలుద్దాం.